సంఘంలో పౌలు గారు మాట్లాడుతూ అంటాడు, అయ్యలారా, నేను వెళ్ళాక సంఘంలోకి క్రూరమైన తోడేళ్ళు వస్తాయని నాకు తెలుసు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సంఘాన్ని పాడు చేయటానికి వంకర మాటలు మాట్లాడే వాళ్ళు మీలో నుంచి వస్తారు, జాగ్రత్త అన్నాడు. అంటే మనుషులు వంకర మాటలు కూడా మాట్లాడతారా? డైరెక్ట్గా చెప్పండి, వంకర మాటలు కూడా మాట్లాడతారా అంటే వాక్యం చెప్తుంది, వంకర మాటలు మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. ఏ మాటలు? ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం 15వ మాట. వంకరగా ఉన్న దానిని సఖ్యపరచుట సాధ్యము కాదు, లోపము కలది లెక్కలోకి రాదు. వంకరగా ఉన్నదాన్ని సక్కపరచుట సాధ్యము కాదు. అంటే పురుషులలో కూడా చాలా మందిలో వంకరతనము, వంకరగా మాట్లాడేతనము ఉంది. అంగీకరిస్తారా? ఉందంటారా లేదంటారా? సరే, వంకరగా ఉండటం కరెక్టా? తిన్నగా ఉండటం కరెక్టా? మళ్ళీ ఒకసారి, తిన్నగా ఉండటమే. తిన్నగా అంటే ఎట్లా? ఇంకా తిన్నగా అంటే ఎట్లా? ఏమండి? సూటిగా కరెక్ట్గా, సూటిగా కరెక్ట్గా, తిన్నగా ఉండాలట. వాక్యం చెబుతుంది, పురుషులలో చాలా మందిలో వంకరగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. స్తోత్రం చేద్దామా? వివరాల్లోకి మనం వెళదాం. బైబిల్లో రాయబడ్డట్టుగా వంకరగా ఉన్నదాన్ని చక్క చేయట సాధ్యము కాదు. అయితే పురుషుడు ఆలోచన విధానం ఎలా ఉంటుందయ్యా అంటే, కొందరు క్రమముగా అంటే ఒక పద్ధతిలో ఆలోచిస్తూ ముందుకెళ్తారు. మరి కొందరు ఏంటయ్యా అంటే వంకరగా ఉంటారు. వాళ్ళ బుద్ధి వంకరగా ఉంటుంది, వాళ్ళ స్వభావము కూడా వంకరగా ఉంటుంది. ఈ వంకర కలిగినది చక్క చేయటం సాధ్యము కాదు అని దేవుడు వాక్యం చెప్తా ఉంది. మొదటిగా కుటుంబం బాగుండాలన్నా, పిల్లలు బాగుండాలన్నా, నువ్వు బాగుండాలన్నా, ఏదో ఒకసారి రిపీట్, కుటుంబం బాగుండాలన్నా, పిల్లలు బాగుండాలన్నా, నువ్వు బాగుండాలన్నా వాక్యం చెబుతుంది, పురుషుడు మూడు విషయాలు.